కూటమి ప్రభుత్వానికి భారీ ఊరట లభించింది. పీపీపీ విధానం, పీపీపీ సిస్టమ్ పై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు తీర్పు ఇచ్చింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించింది. ఈ మేరకు హైకోర్టుకు వెళ్లింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల మెడికల్ కాలేజ్ ను నిర్మించేందుకు ప్రభుత్వం చేపట్టిన టెండర్ల ప్రక్రియపై స్టే ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ పై ఇరువర్గాల వాదనలు విన్న ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, అది చట్టవిరుద్ధం అయితే తప్ప కోర్టులు జోక్యం చేసుకోలేవని చెప్పింది. టెండర్ ప్రక్రియను అడ్డుకుంటూ ఈ దశలో ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. దీంతో ఇంతకాలం నానా యాగి చేసిన వైసీపీ నేతలకు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. కూటమి నేతల స్పందన ఎలా ఉంటుందో చూడాలి.